హాయ్ అండి, welcome to my channel Swathi Kasireddy Vlogs. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి సంక్రాంతి రోజు వీడియో అండి. ఊర్లో పొద్దు పొద్దున్నే ఎంత బాగుందో చూడండి, భలే ఉంటుందండి. విన్నారు కదా, అసలు మనిషికి మనిషి కనపరాకుండా మంచు కురిసిందండి. అసలు పక్కన మనిషి ఉన్నా కూడా కనిపించకుండా ఉండేటట్టు కని ఉందన్నమాట మంచు. ఆ రోజు అసలు బోబడింది. ముందు రోజు రెండు రోజుల ముందు వర్షం పడింది కాబట్టి ఇంకా ఆ రోజు అసలు విపరీతంగా మంచు స్నో కురిసింది. మా ఇంటి పక్కన ఇంకా కాలవ అవన్నీ ఉంటాయి కాబట్టి అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, ఎంత బాగా అనిపించిందో ఆ పక్షుల సౌండ్కి, గుడి దగ్గర దేవుడి పాటలకు. ఆ పాటలు పెడితే కాపీరైట్ వచ్చిద్దని పెట్టలేదు కానీ ఇంకా లేకపోతే ఆ పాటలకి అసలు పొద్దు పొద్దున్నే పల్లెటూరులో వాతావరణం ఎంత బాగుంటుందో. మా ఊరికాడ ఇంకా మా ఇంటి దగ్గరే కాబట్టి టెంపుల్ ఇంకా అసలు విపరీతంగా ఉంటుందన్నమాట. ఆ సిచ్యువేషన్ ఎంత బాగుంటుందో అది. ఇంకా పండగ సిచ్యువేషన్ అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు.
నక్కలాగుంది,
ఒక్కసారి ఈ దర్శకు అంత చిన్ని తిత్తడంట
కోతి నక్కలాగుంది.
నక్కలా ఉందా?
అన్న
నువ్వు పోయినవా నువ్వు పోయినవా లింగిడి దానానికి?
అన్న మాట్లాడుతున్నాడు.
ఇంగీ నాన్న దర్శకు
ఇదేంటి
ఆగమ్మా.
అది నువ్వు చాలు కానీ ఎంత తిత్తావు?
ముగ్గేస్తుంటే వీళ్ళిద్దరు గోల ఒకటే, నేను వీడియో తీస్తా నేను వీడియో తీస్తా అని. వాడు ఒకడు అనమాట, మా అన్న పక్కన ఉన్న కొడుకు, వాడు కూడా నాకు అన్ని
ఏ కలరు?
ఎల్లో కలరు
క్వశ్చన్లు వేస్తూ ఉన్నాడు. చూడండి ఇక్కడ వినండి.
ఇది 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 ఎల్లో కలర్ కదా.
అది ఇదే ఎల్లో, అది గ్రీను,
ఇది ఇది బాగా కలర్, ఇది బాగా కలర్,
అది గ్రీను,
అది గ్రీన్. ఇది ఇది ఏ కలరు?
అది పింక్,
ఇది
అది కూడా పింకే, పర్పుల్ కలరు.
ఈ కలర్, ఇది ఇది
అయ్యే గోధుమలు రా.
ఇది
అది అదే అది చెరుకు,
చిలక,
చెరుకు,
ఇది
అది కూడా చెరుకే. ఎవరు నేను చెప్పు?
జీన్స్ తీసుకున్నా.
సరే కానీ నేను ఎవరు చెప్పయ్యా?
చూశారు కదా వాడు గోల, ఇదేం కలరు ఇదేం కలరు ఇదేంటిది, ఇది చెరుకు ఇది నరుకు అని అన్నీ అడుగుతూ ఉన్నాడు అంట అన్నమాట మా పక్కన అన్న కొడుకు. ఇంకా తర్వాత అయితే ముగ్గేసి రెడీ అయిపోయామన్నమాట. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. ముగ్గు నచ్చింది కదా, బాగానే వేసాను కదా. నేనేందంటే పొంగల్ రోజు కూడా, అంటే ఆ రోజు భోగి పొంగుతుంది, ఈరోజు అది అనమాట పాశం పొంగుతుంది అనమాట. అందుకని అలా వేసాను, ఇంకా చూసుకోకుండా వేసేసాను. ఇంకా వేసాక ఏం జరుపుదాంలే అని చెప్పి ఇంకా తీయలేదనమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా రెడీ అయిపోయి దేవుడికి అయితే పెట్టు దండం పెట్టుకొని వచ్చేసాము. ఇంట్లో పూజ చేసేసుకొని. మా చిన్న చేసి కూతురు ఎప్పుడో డెలివరీ అయిందనమాట, త్రీ మంత్స్ బ్యాక్. వాళ్ళది తిప్పాయిపాలెము. అప్పుడు రావడానికి కుదరలేదు, అందుకని చెప్పి ఇప్పుడు వెళ్ళినాము. ఇంకా అక్కడే గుడి ఉంటుంది అనమాట, మునిస్వామి గుడి అని. శివుడు అక్కడ ఒక కుమ్మరోళ్ళ ఆమెకి కలలో కనిపించి నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పి ఆమెకు చెప్తే నిజంగానే అక్కడ పోయి చూస్తే ఆయన వెలిసిండనమాట స్వయంభుగా. గుహలో నుంచి ఆమెను తీసుకెళ్ళి లోపలికి గుహలోకి తీసుకుపోయి ఈగలాగా చేసి ఏదో చెప్తారండి, పూర్తిగా నాకు కూడా తెలీదు. అయితే స్వయంభుగా వెలిచాడనమాట. అక్కడి నుంచి ఆడ ఆ గుహలో నుంచి శ్రీశైలానికి, త్రిపురాంతకానికి, మహానందికి వీటన్నిటికీ దారులు ఉన్నాయంట. ఆ గుహలో నుంచి అక్కడికక్కడికి రూట్స్ ఉంటాయంట. ఇంకా ఈ ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. శివరాత్రికి కానీ కార్తీక మాసం అప్పుడు కానీ చాలా బాగా చేస్తారు. ఈ రోజు అయితే పొద్దున్నే పూజ చేసి వెళ్ళిపోయినట్టుంది. మేము పోయే వరకు పదకొండు అయింది. అందుకని జనాలు అయితే ఎవరు లేరు. అసలు భలే ప్రశాంతంగా ఉంది. కొండ మీద కొండ మీద ఉంటుంది అనమాట గుడి. అసలు ఇంకా ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే బో అసలు చెప్పడానికి వీలు కాదనమాట. ఎవరు లేరు, మేము ఒక్కలమే ఉన్నాము. ఆ పక్షుల సౌండు, మేము మాత్రమే ఉన్నాం అనమాట. ఇంకా పైకి వచ్చేటప్పుడు కారులో వచ్చాము. ఇంకా కిందికి వెళ్ళేటప్పుడేమో మా మా ఆయన్ని కిందికి కాసి మా కాసిన కారు తీసుకొని కిందికి రా కాసి మేము ఇటు నడుచుకుంటూ పోతాము. పెద్ద స్టెప్స్ ఏమి ఎక్కువ ఉండవు, కొన్నే ఉంటాయి అనమాట. ఎంత నూట యాభై రెండు వందలు ఉంటాయేమో అంతే, అంతకంటే ఎక్కువ ఏమి ఉండవు. ఇంకా అవి మా పిల్లలు ముందే వెళ్ళిపోయారనమాట. ఇంక అందుకని ఇంకా వాళ్ళు ముగ్గురు వెళ్తున్నారు, నేను కూడా వస్తలే కాసి నేను వీడియో తీసుకుంటా అని చెప్పి ఇంక వచ్చాము. బాగా సరదాగా అనిపించింది. టెంపుల్ మాత్రం చాలా బాగుంటుందండి, పీస్ఫుల్గా. ఇంకా పైన అయితే బ్రహ్మంగారు ఉంటారు, కింద వచ్చేసి శివుడు ఉంటారు అనమాట. అమ్మవారును శివుడును ఇక్కడే ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా అక్కడనే. అమ్మవారిని అయితే ఇంకా డోర్ వేసి ఉన్నారు, కానీ మాకైతే కనిపిస్తుంది కానీ చూడడానికి సెల్లులేకి తీయడానికి అవ్వలేదు. అందుకని చెప్పి అమ్మవారిని అయితే ఏం తీయలేదు. అమ్మవారు కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా శివయ్య అయితే అసలు చూడడానికి రెండు కళ్ళు చాలవన్నమాట. అది అప్పుడు అక్కడ కనిపిస్తుంది కదా గుహ, ఆ గుహలో నుంచి ఆమెను కుమ్మరోళ్ళు ఆమెను ఆ ముసలాయన ముసలామెనో తీసుకెళ్ళాడంట. అప్పుడు ఈగలాగా చేసి ఆమె వచ్చి అందరికి చెప్పి ఇట్లా ఆడ శివయ్య వెలిసినాడు అని చెప్పి ఇంక అప్పటి నుంచి గుడి అనమాట. చాలా పూర్వం జరిగింది ఈ స్టోరీ. మా పెద్దోళ్ళు ఎవరో చెబుతుంటే మేమేని మేము కూడా మాకు కొంచెం కొంచెం అనమాట. ఇంకా దాని పక్కనే ఖమ్మం చెరువు నుంచి వచ్చే నీళ్ళన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇది ఇది ఏమంటారంటే జంగుంట్ల డ్యామా ఏదో అంటారండి, నాకు కూడా పూర్తిగా తెలీదు. ఇంకా ఆడ నీళ్ళన్నీ స్టోర్ ఉంటాయి అన్నమాట. ఆడ ఖమ్మం చెరువుకు నీళ్ళు వచ్చినాయంటే ఈ చెరువు నిండిద్ది. ఇంకా ఆడ బాగా ఈ పెద్ద డ్యామ్ అండి, బాగుంది. నాకు భయం వేసింది. మా అప్పుడైతే చెట్లు పుట్టలు ఎక్కి కోతుల్లాగా తిరిగాం, కానీ ఇప్పుడైతే ఎక్కడానికి భయం వేసింది నాకు. మా పిల్లలు ఈజీగా ఎక్కిపోయారు, మా అమ్మ కూడా ఎక్కింది. నాకేందో కొంచెం భయం అనిపించింది. ఈత వచ్చినా కూడా నాకు భయం అనిపించింది. ఏందో ఈ మధ్య భయం అనిపిస్తుందండి నీళ్ళని చూస్తే. ఇంకా అక్కడైతే ఇది ఆ ఊర్లో చుట్టుపక్కల ఊర్లన్నీ అక్కడ అది వేసుకునేవాళ్ళు, శనగ వేసుకునేవాళ్ళు ఇంతకుముందు నీళ్ళు లేకపోతే. ఇప్పుడు నీళ్ళు వచ్చినాయి కాబట్టి ఇంకేం వేసుకోలేదన్నమాట. ఎక్కువ చిల్ల చెట్లు ఉన్నాయి. ఇంకా ఆ నుంచి అయితే ఇంకా మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడ ఫుడ్ తినేసి వాళ్ళని చూసేసి, అదే మా చిన్న జేజీ కూతురు అని చెప్పాను కదా, బాబు పుడితే చూడడానికి వెళ్ళాము. ఇంకా తినేసి మధ్యాహ్నము రెండున్నర మూడు కల్లా మా ఊరికైతే వెళ్ళిపోయాము. ఈవినింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి చూడాలి అని చెప్పి ఫస్ట్ టైం చూస్తున్నాం కాబట్టి ఇంకొంచెం ఆతృత ఉంటుంది అనమాట. ఇంకా అందుకని తొందర తొందరగా వెళ్ళిపోయినాము. ఆడ పిల్లలకి గో అదే గోనె సంచులాట ఇవన్నీ పెట్టారు. మా పిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు అనమాట. మా పెద్దోడైతే అన్నిటికీ పార్టిసిపేట్ చేశాడు. వాళ్ళకి యాక్చువల్లీ ఇవన్నీ రావు, అయినా వాళ్ళు నువ్వు ఎంకరేజ్ చేయవేంది అది ఇది అని అరిచి పార్టిసిపేట్ చేయించారనమాట.
చిన్న చిన్నగా వెళ్ళండి అయ్యా.
చిన్నగా చిన్నగా ప్రైజ్ నిదానంగా వచ్చింది కానీ చేతులు బాలు పట్టుకోమాకండి ముందల. అదర్శి మీ అమ్మ పేరు అరే పోరా ఫాస్ట్ గా. చిన్నగా చిన్నగా రే, చిన్నగా అరే చిన్నగా చిన్నగా నిదానంగా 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 ఇదో నిదానంగా వెళ్ళండి. నిదానంగా నిదానంగా నడుచుకుంటూ వెళ్ళొచ్చినా పర్లేదండి. మొదటికి వచ్చిన వాళ్ళే నడుచుకుంటూ వచ్చి ప్రశాంతంగా ఇక్కడికి వచ్చిన వారికి ప్రైజ్. నిదానంగా నడుచుకుంటూ వచ్చిన నిదానంగా నడుచుకుంటూ వచ్చినా చాలండి మాకు. నిదానంగా నిదానంగా విజయ్ పిన్ని అవతలికి పోయి ఇవతలికి రావాలి, మధ్యలో చెప్తే మేమేమమ్మా. వై లక్ష్మీనారాయణ మొదటి మొదటి స్థానంలో ఉంది.
చూసారు కదా, అక్క అయితే పాపం చేత కాలేదనమాట దాంట్లో వెళ్ళడానికి, గోను సంచులు వెళ్ళడానికి. ఇంకా అందరూ ఆ అక్క నడిచేదాన్ని చూసి భలే విపరీతంగా నవ్వు వచ్చిందండి మాకు, అందుకే నవ్వాం బాగా. ఆ తర్వాత అయితే ఇంక వాళ్ళందరూ వెళ్ళిపోయా, అది అయిపోయినాక ముగ్గుల పోటీలు అయితే పెట్టారు. నేనైతే వేయదలుచుకోలేదు కానీ లాస్ట్లో నేమ్ ఇచ్చాను, మేమందరం హెల్ప్ చేస్తాం అక్క నువ్వు చెయ్యి అది ఇదంటే సరే అని చెప్పి అప్పుడు అసలు నేను ముగ్గు కూడా డిసైడ్ అవ్వలేదు, అట్ట వేసిన అంటే వేసినాను. ఇంకా మామూలుగా ప్రశాంతంగా ఉన్నప్పుడు వేస్తే బాగుంటుంది కానీ ఈ హడావుడి వేస్తే నాకు అసలు రాదు. హడావుడిలో ఎట్టంటే అట్ట గీసేస్తాను అనమాట. అయినా పర్వాలేదు, థర్డ్ ప్రైజ్ వచ్చింది నాకు నా ముగ్గుకి. ఇంక అసలు ఈ ఈ ఒడియమ్మ బంటి ఏమంటారు రత్తపింజర బుసకొట్టేస్తున్నారు, వీటిని మాత్రం వదలటం లేదు. ఏ ఊర్లో పట్టినా అయ్యే వేస్తా ఉన్నారు. నా పక్కనే ఒక్కడేసాడనమాట వాడు ఫ్లాష్ మాన్, ఒడియమ్మ ఫ్లాష్ మాను, ఒడియమ్మ బంటి, రత్తపింజర అవన్నీ వేసి అసలు మగపిల్లలందరూ చిన్నపిల్లలు గోల గోల. నా పక్కనే, నాది లాస్ట్, నా పక్కనే వాడనమాట. ఇంకా వాడి కాడ విపరీతంగా వాడు అన్నీ పెంచి అవి రంగులు వేసి ఇవి వేసి ఆ పాము గీసి బంటిని గీసి అవన్నీ వేసి అసలు విపరీతంగా నవ్వుకున్నాము. ఆ రోజు భలే ఎంజాయ్ చేసాము. మొత్తానికి ఈ ఈ ముగ్గులను సెలెక్ట్ చేసి ప్రైజులు సెలెక్ట్ చేయడానికి ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో డిస్కషన్ చేశారనమాట జనాలు. ఒక రాగానే చెప్పలేదు, ఏందో నీ అమ్మ ఎంతసేపు రా అని మేమన్నా కూడా అక్క ఎవరు వచ్చిన వాళ్ళు తలా ఒక్కొక్క మార్క్ వేస్తున్నారు అక్క, అన్ని టై అవుతున్నాయి అక్క అది ఇది అని చెప్పి లాస్ట్కి అయితే ఇంకా చెప్పేశారనమాట. ఇంక ఇక్కడ పెద్దోళ్ళకు కూడా స్కిప్పింగ్ పెట్టారు, తాడాట. మన వల్ల కాదులే అవన్నీ, మనం ఎప్పుడో మర్చిపోయినాము, వచ్చు కానీ ఇంక మనం అంత మనకు కంఫర్ట్ ఉండదు అనమాట. అందుకని మేము పోలేదు. ఈడైతే ఈడికి అస్సలు రానే రావటం లేదు. వాడు వాడు వచ్చి ఆడడానికి వచ్చిండు. వాళ్ళని చూసి నవ్వుతున్నాం, చిన్నగా నవ్వాలి అసలు విపరీతంగా నవ్వుకున్నాము. ఇంకా వీడైతే ఈడ బాగా ఫాస్ట్గా ఎగురుతుంది చూడు, వాడు ఎగురుతున్నాడు కానీ వాడు ప్యాంట్ జారిపోతుంది అనమాట. ఇంకా అందుకని బాగా నవ్వుతున్నాము. మొత్తానికి వాడే గెలిచాడనమాట. మగపిల్లలలో ఫస్ట్ ప్రైజ్ వాడికే వచ్చింది. వన్ ట్వంటీ సిక్స్ ఎంతో చేశాడు. ఇంకా వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.